Anakapalli Kothuru major panchayat camp కార్యాలయంలో వైసీపీ యువనేత రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి బీసెట్టి జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
వేడుకల్లో మాజీ మంత్రులు గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు, మాజీ ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, అదీప్ రాజు, వైసీపీ ముఖ్య నాయకులు దంతులూరు దిలీప్ కుమార్, మందపాటి జానకి రామరాజు, ఎంపీపీ గొర్లె సూరిబాబు, కార్పొరేటర్లు జాజుల రమేష్, ఇతర ముఖ్య నాయకులు హాజరయ్యారు. అనంతరం కేక్ కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జగన్ పుట్టినరోజు సందర్భంగా పట్టణంలో పలు సేవా కార్యక్రమాలతో పాటుగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. అనంతరం రక్తదాన శిబిరం ద్వారా డెబ్బై మంది జగన్ యువ సైన్యం అభిమానులు రక్తదానం చేసి జగన్ పై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, జగన్ అభిమానులు పాల్గొన్నారు.
ఎవరు ఇందాక ధర్మశ్రీకి డౌట్ వచ్చింది జగన్ వయసు ఎంత? ఎవరు ఇందాక ధర్మశ్రీకి డౌట్ వచ్చింది జగన్ వయసు ఎంత అని.
నలభై మూడు.
డాడీ పెట్టండి డాడీ.
ఏం పెట్ట
అదే పెట్టి
లక్ష కదా అన్ని పెట్టాడు ఎలా పట్టుకోండి photo photo still.
పెట్టాలి. Photo photo
Apparao
ఉండండమ్మా. Happy happy birthday Beesetti Jagan birthday.
Uncle పెట్టండి, కేక్ పెట్టండి.
అసలు మంచి రంగు మంచి రంగు కదా.
దిలీప్ గారు
అయిపోయినాయి.
ఒకసారి
తీసే అలా తీసే వచ్చింది వచ్చినట్టు కొట్టేయడమే నువ్వు.
రండి రండి.
దాన్ని
బాబు
ఇప్పుడైనా ఒక ఇంటివాడు అయిపోవాలి.
ఇదిగో ఇదిగో మళ్ళీ అదే చూడు.
మీరు ఎక్కడ ఉండిపోయారా?
ఏ ధర్మశ్రీ కోరిక విన్నావా?
అంటే కొన్ని విని విన్నట్టు ఉండిపోదా.
నువ్వు నిన్నట్టు
అంకుల్ యాక్షన్
అంటే జగన్ ఒక్క నిమిషం.
జగన్
రా రా రమేష్ రా.
మేము వేయకూడదు.
మీరు రండి మా మీరు కానీ నువ్వు కార్నర్కి వెళ్ళి వస్తుందా చూడు. ఇరా ఏ అల్లుడిని అల్లుడిని ఆశీర్వదించు.
ఇవన్నీ ఇచ్చేసి.
ఇప్పుడు
అలాగే అల్లుడు అంటే ఏం చెప్తారు?
అలా కాదు, తెలుసు కదా అది అని.
ఇంటి వాడు అవ్వాలంటాడు. మామయ్య ఇంటి వాడు అవ్వాలంటాడు. దగ్గర
గురువు ముందురా.
పిలువమ్మ ఎలా?
అయిపోయిందండి, దగ్గర ప్రోటోకాల్ అయిపోయింది.
మాస్టర్ మాస్టర్ గారు అయిపోయింది.
Okay, happy.